నమస్తే అండి, నేను ratnapilla. ఈరోజు మన మాట, నీ మనసుని మోసం చేయకు. Dependence అనే వ్యాధిని ముందు నువ్వు జయించు. ఆత్మవంచనకు మించిన హృద్రోగం అంటే ఇంకొకటి లేదని చెప్పుకోవాలి. ఈ మాటను ఒకసారి లోతుగా ఆలోచించండి. మనసుని మనమే మోసం చేసుకోవడం అది ఎంత ద్రోహమో. ఎందుకంటే మనం ప్రపంచాన్ని మోసం చేయగలం, కానీ మన ఆత్మని మనం మోసం చేయలేం. ప్రతిరోజు మనం ఒక చిన్న మోసం చేసుకుంటూనే బతికేస్తాం. ఇలా చేస్తే బాగుంటుంది అని మన మనసు చెప్తుంది, కానీ మనం ఇప్పుడు కాదులే, రేపు చూద్దాంలే అని మోసం చేసుకుంటూనే బతికేస్తున్నాం. ఇది చిన్న విషయం అయితే కాదు, ఇది మన ఆత్మ పట్ల చేసే అత్యంత అన్యాయం అనే చెప్పుకోవచ్చు. మన జీవితంలో ఉన్న చాలా బాధలు మనమే చేసుకునే ఒక కారణం కావచ్చు. ఎందుకంటే మనం ఇతరుల మీద ఆధారపడడం మొదలు పెడతాం. ఆధారపడడం అంటే మన చేతుల్లో ఉన్న శక్తిని వదిలేయడమే. ఇతరుల అభిప్రాయాల మీద, వారి సహాయం మీద, వారి ప్రేమ మీద మనం సంతోషాన్ని మనం బంధించేస్తున్నాం మనకు మనమే. కానీ ఒక్క సత్యాన్ని గుర్తుంచుకోవాలి, ఏంటి అంటే ఎవరి మీదైనా సరే మనం ఆధారపడుతున్నామంటే మన మనశ్శాంతిని మనం కోల్పోయినట్టే. మనసు స్వతంత్రంగా ఉండాలి, ఆత్మవిశ్వాసం బలంగా మారాలి. నీ లోపల ఉన్న శక్తి నీకంటే ఎవరికి ఎక్కువ తెలియదు. ఆ శక్తిని నువ్వు గుర్తించాలి, నడిపించగలగాలి, నీ భయాన్ని పోగొట్టుకోవాలి. అవన్నీ తీసేసినప్పుడే నీ శక్తి చూడడానికి ముందు నీ మనసు నీతో మాట్లాడడానికి నిజాయితీగా నీ ముందుకు వస్తుంది. నువ్వు ఆ నిజాయితీని ఒప్పుకోవాలి. ఎప్పుడు నీకు నిజమైన స్వేచ్ఛ లభిస్తుందో తెలుసా? నీ మనసుతో నువ్వు ఒప్పందం చేసుకున్నప్పుడే, నిన్ను నువ్వు నమ్మినప్పుడే, ఎవ్వరూ లేకపోయినా సరే నీలో ఉన్న నువ్వు ఉన్నావని గుర్తించినప్పుడే నీకు నిజమైన స్వేచ్ఛ. మన జీవితంలో ప్రతి క్షణం మనకు రెండు మార్గాల్ని ఇస్తుంది. ఏంటంటే ఒకటి ఆత్మవంచన, మరొకటి ఆత్మవిశ్వాసం. మొదటిది సులభంగా కనిపిస్తుంది, కానీ నెమ్మదిగా మనస్సుని చంపేస్తూ ఉంటుంది. రెండవది చాలా కష్టంగా ఉంటుంది, కానీ చివరికి మనిషిలాగా మనల్ని నిలబెడుతుంది. సో అందుకే ఈ రోజు నుంచి ఒక నిర్ణయాన్ని మనం తీసుకోవాలి. ఏ పరిస్థితుల్లోనైనా సరే మన మనసుని మోసం చేయకుండా బతకాలి, ఎవరి మీద ఆధారపడకుండా బతకాలి. నీ బలాన్ని నువ్వు గుర్తించి ముందుకు వెళ్ళినప్పుడే విజయం అనేది ఖచ్చితంగా వస్తుంది. సో ఇదే జీవితానికి అసలైన అందంగా కూడా మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఆత్మ నిబద్ధతతో ముందుకెళ్దాం.